ఏపీలో రాబోయే ఎన్నికల్లో గెలుపు అవకాశాలు ఈసారి అధికార పార్టీకి లేవనే అభిప్రాయం చాలా నెలలుగా ఉంది. ఏ పొలిటికల్ సంస్థ సర్వే నిర్వహించినా వైసీపీకి ఎదురుగాలే వీస్తోంది. ఇప్పుడు మరో సర్వే కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. పార్టీతో పాటు అభ్యర్థుల గ్రాఫ్ కూడా మరింత పడిపోతుందని స్ట్రాపోల్ సర్వే అనే సంస్థ అంచనా వేసింది. రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు రెండో స్థానానికే పరిమితం అవుతారని స్ట్రాపోల్ సర్వే తేల్చింది. టీడీపీ అభ్యర్థులే ఊహించని మెజారిటీతో విజయం సాధిస్తారని సర్వే తెలిపింది. వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు కొనసాగుతూ ఉండటం ప్రజల్లో వైసీపీపై వ్యతిరేకతను మరింత పెంచుతుందని విశ్లేషించింది. టీడీపీ అభ్యర్థుల్లో జోష్ మరింత పెరగడంతో వారంతా అన్ని చోట్ల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పైగా అధికార పార్టీలోని అగ్రనాయకుడి విధానాలు, ప్రచార శైలి తదితర విషయాలు టీడీపీకి బాగా కలిసొస్తున్నాయనే అభిప్రాయం సర్వే సంస్థ వ్యక్తం చేసింది. కర్నూలు సీటు విషయంలో తాము గుర్తించిన ఫలితాలను సర్వే సంస్థ పేర్కొంది. కర్నూలు ఎంపీ సీటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో కర్నూలు, పత్తికొండ, కోడుమూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు నియోజకవర్గాల్లో స్ట్రాపోల్ సర్వే సంస్థ పరిశీలన చేసింది. కర్నూలు అసెంబ్లీ సీటు పరిధిలోని ఓటర్ల మొబైల్ ఫోన్లకు లింకులు పంపి వాటి ద్వారా ఓట్ల అభిప్రాయం సేకరించారు. అలా వచ్చిన వివరాలను బట్టి నివేదికను రూపొందించారు. దాన్ని స్ట్రాపోల్ సంస్థ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే ప్రస్తుతం వైసీపీ వ్యవహరిస్తున్న వ్యూహాల్లో పెన్షన్ విషయం హాట్ టాపిక్గా ఉంది. పింఛనుదారులకు పెన్షన్ ఆపేసి ఆ నెపాన్ని టీడీపీపైకి నెట్టింది. కానీ అది వైసీపీకే వ్యతిరేకంగా మారుతోందని సర్వే సంస్థ అభిప్రాయపడింది. కర్నూలులో టీడీపీ అభ్యర్థిగా ఉన్న టీజీ వెంకటేష్కు ఏకంగా యాభై శాతం అనుకూల ఫలితాలు వచ్చినట్టుగా స్ట్రాపోల్ సంస్థ వెల్లడించింది. వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్కు ముప్పై ఏడు శాతం సానుకూలత ఉందని సర్వే సంస్థ వెల్లడించింది.